ఉత్తరప్రదేశ్లో కొత్తగా వివాహమైన ఓ యువకుడికి ఊహించని పరిస్థితి ఎదురైంది. పెళ్ళై పది రోజులు కూడా గడవక ముందే అతని భార్య తన ప్రియుడితో పెళ్ళైపోయింది. అయితే ఈ ఘటనపై ఆ యువకుడు స్పందించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇటీవల మేఘాలయలో జరిగిన ఓ దారుణ ఘటనను ప్రస్తావిస్తూ తను సురక్షితంగా ఉన్నందుకు ఊపిరి పీల్చుకున్నానని చెప్పడం గమనార్హం. బౌద్ధానకు చెందిన సునీల్ అనే యువకుడికి మే పదిహేనున ఒక యువతితో వివాహం జరిగింది. పెళ్లి తర్వాత అత్తారింటికి వెళ్లిన నవవధువు అక్కడ తొమ్మిది రోజులు ఉంది. అనంతరం సాంప్రదాయం ప్రకారం పుట్టింటికి తిరిగి వచ్చింది. అయితే కొన్ని రోజులకే ఆమె ఇంటి నుంచి వెళ్ళిపోయింది. దీంతో ఆందోళనకు గురైన సునీల్ తన భార్య కనిపించడం లేదంటూ స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు ఆమె కోసం గాలింపు చర్యలు చేపట్టిన సమయంలోనే ఆ నవవధు అనూహ్యంగా పోలీసుల ఎదుట ప్రత్యక్షమైంది. తాను తన ప్రియుడితో కలిసి వెళ్ళిపోయానని అంగీకరించింది. తన భవిష్యత్తు జీవితం అతడితోనే అని కూడా స్పష్టం చేసింది. ఈ విషయం తెలుసుకున్న సునీల్ ఆమె ఇష్టాన్ని గౌరవిస్తూ అంగీకరించాడు. ఈ సందర్భంగా సునీల్ మాట్లాడుతూ, పుట్టింటి నుంచి వచ్చిన తర్వాత హనీమూన్ కోసం నైనిటాల్ వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాను. కానీ ఇప్పుడు తను ప్రియుడితో వెళ్ళిపోయింది. ఏదేమైనా నేను మరో రాజా రఘువంశీ కానందుకు సంతోషిస్తున్నాను. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని నేను బతికిపోయానని పేర్కొన్నాడు. ఇటీవల మేఘాలయలో ఒక నవవధువు తన భర్తను పథకం ప్రకారం హత్య చేయించిన ఘటన సంచలనం రేపిన విషయం తెలిసిందే. ఆ కేసులో మరణించిన భర్త పేరు రాజా రఘువంశీ. ఆ ఘటనను దృష్టిలో ఉంచుకుని సునీల్ ఈ వ్యాఖ్యలు చేశాడు. కాగా ఈ విషయంలో ఇరు కుటుంబాలు కూడా చర్చించుకొని పరస్పర అంగీకారానికి వచ్చాయి. పెళ్లి సమయంలో వరుడికి ఇచ్చిన నగలు, ఇతర వస్తువులను వధువు కుటుంబ సభ్యులు సునీల్కు తిరిగి ఇచ్చేసినట్లుగా సమాచారం. ఇరు కుటుంబాలు రాజీపడంతో ఈ కేసులో తదుపరి చర్యలు ఏవీ లేకుండా మూసివేసినట్లుగా స్థానిక పోలీసులు వెల్లడించిన పరిస్థితి.